అందరికీ నమస్తే అండి. మొబైల్ బుక్ కీపింగ్లో ఎవరైనా మెంబర్ని రిమూవ్ చేయాలి అంటే so mobile book keeping APM లాగిన్లో ఆ మెంబర్ని ఇన్యాక్టివ్ చేయాలి. ఇన్యాక్టివ్ చేయాలంటే అంతకంటే ముందు మొబైల్ బుక్ కీపింగ్ యాప్లో ఆ సభ్యురాలకు సంబంధించి పొదుపు కానీ అప్పు నిల్వ కానీ ఏమీ ఉండకూడదు. సో ఒకవేళ ఆ సభ్యురాలు ఇదివరకే పొదుపు ఏమైనా జమ చేసింటే సో చెల్లింపు ద్వారా ఆ మొత్తాన్ని క్లియర్ చేయాలి. ఏమైనా సంఘంలో అప్పులు ఇచ్చి ఇంకా నిల్వలుంటే వసూలు ద్వారా ఆ అప్పు నిల్వని జీరో చేసి ఆ తర్వాత మాత్రమే ఇన్యాక్టివ్ చేయడానికి కుదురుతుంది. ఆ తర్వాత మాత్రమే ఇన్యాక్టివ్ చేయాలి. సో ఇన్యాక్టివ్ చేయాల్సిన ప్రాసెస్ ఒక్కసారి చూద్దాము. సో ఇప్పుడు ఒక మొబైల్ బుక్ కీపింగ్ ఒక యాప్లో ఒక వివోకి సంబంధించి దుర్గా ఎస్హెచ్జి చూద్దాము. దుర్గా ఎస్హెచ్జి టచ్ చేసిన తర్వాత సో ఇక్కడ మీకు 6 ఆప్షన్లు కనపడుతున్నాయి. 6 ఆప్షన్లో కుడి చేపక్క కిందది చివరి ఆప్షన్ రిపోర్ట్స్ అని ఉంటుంది. ఆ రిపోర్ట్స్ని టచ్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న 4 రిపోర్ట్లో second one cumulative financial member రిపోర్ట్ని ఒకసారి చెక్ చేసి, సో ఇప్పుడు ఎగ్జాంపుల్ అరుణ బి అనే సభ్యురాలు 10వ నెంబర్ సభ్యురాలు మనము ఇన్యాక్టివ్ చేయదలుచుకున్నాం అనుకోండి. ఆ సభ్యురాలని ఇక్కడ రిపోర్ట్ చూడాలి. సో ఇక్కడ రిపోర్ట్ ఎందుకు చూడాలి అంటే సో ఇది వరకే ఆ సభ్యురాలు ఎంత పొదుపు ఉంది, సో ఎంత అప్పు నిల్వ ఉంది అని తెలుసుకోవడానికి ఈ రిపోర్ట్ చూడాలి. సో ఈ రిపోర్ట్లో ఇక్కడ వాల్యూస్ ఉన్నాయి అంటే ఆ సభ్యురాలుని మనం ఇన్యాక్టివ్ చేయలేము అని అర్థం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ అరుణ బి అనే సభ్యురాలు 21,250 రూపాయలు పొదుపు నిల్వ, 36,972 రూపాయలు అప్పు నిల్వ ఉన్నది. సో ఈ రెండు మొత్తాలు ఇక్కడ జీరో అవుతే తప్ప మనము ఈ సభ్యురాలని ఇన్యాక్టివ్ చేయలేము. సో ఇప్పుడు ఈ సభ్యురాలకి ఈ రెండు నిల్వల్ని ఏ విధంగా మనం క్లియర్ చేయాలి అనేది ఒకసారి చూద్దాం. సో పొదుపు అనేది మొదట పొదుపు ఉంది. పొదుపు అనేది సభ్యురాలు సంఘంలో జమ చేసి ఉంటుంది కాబట్టి ఈరోజు సో చెల్లింపు ద్వారా ఆ మొత్తాన్ని జీరో చేయాలి. సెకండ్ వన్, ఆ సంఘం నుంచి ఆమె సభ్యురాలకి మనము అప్పు ఇచ్చి చెల్లింపు చేసి ఉంటాము, అంటే మంజూరు చేసి ఉంటాం, ఇచ్చి ఉంటాం. సో ఆ మొత్తాన్ని ఈరోజు వసూలు ద్వారా ఆ మొత్తాన్ని జీరో చేయవచ్చు, జీరో చేయాలి. సో ఇప్పుడు అది ఎలా అనేది ఒకసారి చూద్దాం. సో ఎలా చేయాలనే దానికి మీటింగ్లోకి వెళ్ళాలి. సో బ్యాక్ వచ్చి సో మీటింగ్ స్క్రీన్, సో ఇక్కడ ఈ మీటింగ్ స్క్రీన్ అందరికీ తెలిసే ఉంటుంది, మీటింగ్ ఇన్ఫర్మేషన్ అని. సో మీటింగ్ స్క్రీన్, సో మీటింగ్ స్క్రీన్లో మొదటగా మెంబర్ అటెండెన్స్ ఖచ్చితంగా చేయాలి. సెకండ్, ఆ రిసీట్లో పొదుపు కంపల్సరీ సేవింగ్స్ కంపల్సరీగా చేయాలి. చేయకపోతే మనకి మీటింగ్ సబ్మిట్ అవ్వదు. కంపల్సరీ సేవింగ్స్ చేయాలి. సో కంపల్సరీ సేవింగ్స్ అంటే మనం ఈరోజు కంపల్సరీ సేవింగ్స్ నామినల్గా ఒక 10 రూపీస్ వేస్తే తప్ప మనకి సబ్మిట్ అవ్వదు కాబట్టి ఒక సభ్యురాలకి 10 రూపీస్ వేసాము. తర్వాత సో ఇప్పుడు మనం మొదటగా పొదుపుని క్లియర్ చేయాలి అంటే ఆమె జమ చేసిన పొదుపుని చెల్లింపు ద్వారా క్లియర్ చేయాలి. సో చెల్లింపు ద్వారా అంటే పేమెంట్ డీటెయిల్స్కి వెళ్ళాలి. పేమెంట్ డీటెయిల్స్లో సో సెకండ్ వన్ చూడండి, మెంబర్ సేవింగ్ రీఫండ్. సో ఈ ఆప్షన్లోకి వెళ్ళాలి. ఈ ఆప్షన్లో సో ఆ సభ్యురాలు ఏమేమి పొదుపులు చేసింటే అవన్నీ కూడా ఇక్కడ 1 by 1 select చేసుకొని మనం రీఫండ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ సభ్యురాలు జనరల్ కంపల్సరీ సేవింగ్స్ మాత్రం చేస్తుంది కాబట్టి first one compulsory savings, general bar compulsory savings అనే ఆప్షన్ సెలెక్ట్ చేసి ఏ సభ్యురాలకి అయితే ఇప్పుడు మనం రిటర్న్ చేయాలో, ఏ సభ్యురాలను అయితే మనం ఇన్యాక్టివ్ చేయాలో ఆ సభ్యురాలకి ఇప్పటి వరకు ఎంత పొదుపు ఉందో ఆ పొదుపుని ఇక్కడ చెల్లింపు చేయాలి. సో ఇక్కడ 10వ నెంబర్ బి అరుణ బి అనే సభ్యురాలకి మనము ఇందాక రిపోర్ట్లో 21,250 రూపాయలు పొదుపుని అక్కడ చూసాము. అది ఎక్కడైనా పేపర్లో నోట్ చేసుకోవాలి ముందుగా మనము. సో చేసుకున్న తర్వాత సో ఇప్పుడు ఈమెకి ఇక్కడ పొదుపు చెల్లింపులు వేసి సేవ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా అప్పుకి వెళ్ళాలి. సో అప్పు చెల్లింపు చేసింటాము, ఇప్పుడు వసూలు ద్వారా క్లియర్ చేయాలి. సో వసూలు ద్వారా అన్నప్పుడు రిసిప్ట్ డీటెయిల్స్కి వెళ్ళాలి. రిసిప్ట్ డీటెయిల్స్లో ఇక్కడ హెడ్స్ అన్ని చూసుకుంటా వస్తే నాలుగో హెడ్ పైనుంచి member loan repayment. So member loan రీపేమెంట్లో చూస్తే మనకి ఆ సంఘంలో ఉన్న అందరు సభ్యురాలు ఏ ఏ రకాల లోన్స్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్నల్ లోన్లో అరుణ బి అనే సభ్యురాలు మనము ఇందాక రిపోర్ట్స్లో చూసాం. రిపోర్ట్స్లో 36,972 రూపాయలు ఉంది కదా, ఆ మొత్తం ఇక్కడ కనపడుతూ ఉంది. సో చూడండి, సో ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం రిసిప్ట్ ద్వారా క్లియర్ చేయాలి. ఇక్కడ టచ్ చేస్తే సో రీపేమెంట్స్ కనపడుతుంది. ఇక్కడ 36,972 ఉంది. యాక్చువల్గా అయితే ఇప్పుడు మనం ఆల్రెడీ జూన్లో ఒక మీటింగ్ వేసేసాం. ఈ ఒక మీటింగ్ కూడా వేయకపోతే సో 36,972 రూపాయలు ప్లస్ నెక్స్ట్ ఈ మంత్ వసూలు కావాల్సిన వడ్డీ కూడా కలిపి వేయాలి. ఇప్పుడు ఆల్రెడీ ఒక నెల మీటింగ్ వేసేసాం కాబట్టి అప్పు నిల్వ ఎంత అవుతూ ఉందో ఆ మొత్తాన్ని వేస్తే క్లియర్ అయిపోతుంది. ఒకవేళ మీటింగ్లో వడ్డీ కూడా అంటే ఈ నెల ఈ రోజే మీటింగ్ అయితే 36,972 రూపాయలు ప్లస్ ఈ నెల వడ్డీ ఎంత చెల్లించాలో ఇక్కడ మనకి ఉంటుంది 370 రూపాయలు. ఆ 370 రూపాయలు కూడా కలిపి వేయాల్సి వస్తుంది. ఇక్కడ ఈ నెలలో ఇదివరకే మీటింగ్ చేసేసాం కాబట్టి 36,972 రూపాయలు అప్పు నిల్వ వేస్తే సో అప్పు నిల్వ సో మొత్తం అప్పు నిల్వ ఎంత ఉందో అంత మనం రీపేమెంట్ చేసాం. సో ఇప్పుడు ఒకసారి మనం వెనక్కి వెళ్ళి రిపోర్ట్స్లోకి వెళ్ళి క్యూములేటివ్ రిపోర్ట్స్ ఇప్పుడు చూస్తే ఇప్పుడు కూడా ఇలాగే ఉంది. సో ఇప్పుడు ఇక్కడ వెళ్ళిన తర్వాత మీటింగ్ డీటెయిల్స్ ఇప్పుడు మొత్తం చేసి సో ఈ విధంగా మొత్తం డీటెయిల్స్ చేసిన తర్వాత కరెంట్ ట్రాన్సాక్షన్ వెళ్ళి రిపోర్ట్స్ సేవ్ చేసిన తర్వాత ఒకసారి ఇప్పుడు ఫైనల్గా రిపోర్ట్స్ చూస్తే ఆ సభ్యురాలది సో ఇప్పుడు చూడండి క్లియర్గా ఆ సభ్యురాలకు సంబంధించి జనరల్ సేవింగ్స్ కాలం పైన సేవింగ్స్ బాక్స్ సో అన్ని జీరోలు ఉన్నాయి. అదేవిధంగా కింద మెంబర్ లోన్ డీటెయిల్స్, మెంబర్ లోన్ డీటెయిల్స్లో చూడండి మనము ఈ శాంక్షన్ అమౌంట్ రీపేడ్ అమౌంట్ దగ్గర ఉంది, కానీ లోన్ అవుట్ స్టాండింగ్ సో కింద నుంచి పైకి మూడు ఆప్షన్ జీరో అయింది. సో జీరో అయింది కాబట్టి ఇప్పుడు ఈ మీటింగ్ని సర్వర్కి సబ్మిట్ చేసిన తర్వాత ఒక్కరోజు ఆగి, అంటే ఈరోజు సబ్మిట్ చేస్తే రేపు మనకి ఆ వాల్యూస్ ఆన్లైన్లో ఎఫెక్ట్ అవుతాయి. ఎఫెక్ట్ అయిన తర్వాత ఆ మరుసటి రోజు ఏపీఎం లాగిన్లోకి వెళ్ళి ఏపీఎం లాగిన్లో పైన మనకు కనపడే 20వ నెంబర్ ఆప్షన్లో click here to edit member ఆప్షన్లోకి వెళ్ళి అక్కడ క్లిక్ here edit ఆప్షన్లోకి వెళ్ళి మనం ఆ ఎస్హెచ్జి సెలెక్ట్ చేసుకొని ఆ మెంబర్ దగ్గర ఎడిట్ దగ్గర టచ్ చేస్తే సో అప్పుడు మనకి this member having no loans, you can make సో 10th option, 20వ ఆప్షన్లో క్లిక్ here to edit మెంబర్ని touch చేసిన తర్వాత ఎస్హెచ్జి సెలెక్ట్ చేసుకొని ఆ మెంబర్ని సెలెక్ట్ చేసి ఎడిట్ దగ్గర టచ్ చేసి ఇన్యాక్టివ్ అని టచ్ చేయగానే the member having no loans are you sure to inactive అనే మెసేజ్ వస్తుంది. ఓకే చేస్తే అక్కడతో ఇన్యాక్టివ్ సో అయినట్టు కంప్లీట్ అన్నమాట. సో ఈ విధంగా చేయాలి. సో ఒకవేళ సంఘంని మొత్తం ఇన్యాక్టివ్ చేయాలి అంటే అందరి సభ్యులను ఇదే విధంగా అందరి సభ్యులని మనం ఇన్యాక్టివ్ చేసేస్తే సంఘంలో సభ్యులు లేని సంఘము ఆటోమేటిక్గా కొన్ని రోజుల తర్వాత మొబైల్ బుక్ కీపింగ్ రిపోర్ట్ నుంచి రిమూవ్ అవుతుంది. ఇంకొన్ని సందర్భాలలో ఒక సంఘంలో అందరు సభ్యురాలని ఇన్యాక్టివ్ చేయాలంటే సంఘంలో ఎవరికో ఒకరికి పొదుపు కంపల్సరీ సేవింగ్స్ వేయకపోతే ఇన్యాక్టివ్ అవ్వదు. అలాంటి సందర్భంలో సో ఒక్క సభ్యురాలికి మాత్రము నామినల్గా ఎంతో కొంత పొదుపు వేసి చెల్లింపు చేసేటప్పుడు మనం రిపోర్ట్స్లో చూసిన పొదుపు ప్లస్ ఈరోజు మీటింగ్లో రెసిప్ట్గా వేసిన పొదుపుని కలిపి రెండింటిని కలిపి చెల్లింపుగా వేసి క్లియర్ చేసేస్తే ఆ మరుసటి రోజు మనము మొబైల్ బుక్ కీపింగ్ APM లాగిన్లో inactive చేయొచ్చు. సో ఈ విధంగా ఇన్యాక్టివ్ చేయాలి. ఓకే అండి, thank you.